శ్రీమన్మహాభారతము నూట ఇరవైవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ఎనిమిది నూట తొమ్మిది అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధృతరాష్ట్రుడేమో శారీరకంగా బలంగా ఉన్నాడు. పాండుడు విలువిద్యలో అందరికంటే అగ్రస్థానములో ఉన్నాడు. ఇక విదురుడు ఆత్మజ్ఞానములో ధర్మనిష్టలో అగ్రస్థానములో ఉన్నాడు. అయితే ఆ సమయములో అన్ని రాజ్యాల ప్రజలు ఈ రకంగా అనుకుంటూ ఉండేవారు. వీరమాతలలో అంబిక అంబాలికలు గొప్పవారు. దేశాలలో కురుదేశం గొప్పది. సర్వధర్మవిదాం భీష్మ, సర్వధర్మవేత్తలలో భీష్ముడు గొప్పవాడు. నగరాలలో హస్తినాపురము గొప్పది. అయితే ధృతరాష్ట్రుడికి కళ్ళు లేవు, అందుకని రాజు కాలేడు. ఇక పాండుడే రాజవుతాడు అని అందరూ అనుకుంటూ ఉండేవారు. ఇట్లా జరుగుతూ ఉండగా ఒక సమయంలో భీష్ముడు విదురునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ విదురా, నేను సత్యవతి వ్యాస భగవానుడు మేం ముగ్గురం కలిసి ఈ వంశాన్ని ఉద్ధరించాం. ఇక ఈ వంశము ఇంకా వృద్ధి చెందడానికి కావలసినటువంటి ఏర్పాట్లను నువ్వు నేను కలిసి చేయాలి. అయితే యదువంశానికి చెందినటువంటి కన్య మన వంశానికి అన్ని విధాలా తగినది అని వింటున్నాను నేను. అట్లాగే సుబలుని కూతురు, మద్రిరాజు కూతురు, వారు కూడా తగినవారే అని వింటున్నాను. వారు మనతో వియ్యమందడానికి అన్ని విధాలుగా తగినవారు అని నేను భావిస్తున్నాను. అందుకని ఆ కన్యలను వరించాలి అని నేను అనుకుంటున్నాను. ఓ విదురా, నువ్వేమంటావు, నీ అభిప్రాయం ఏమిటి అని అడగ్గానే విదురుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ భీష్మ, భవాన్ పిత భవాన్ మాత భవాన్నః పరమో గురుహు. నువ్వే మాకు తండ్రివి, నువ్వే మాకు తల్లివి, నువ్వే మాకు పరమ గురువువి. అందుకని నువ్వే ఆలోచించి ఈ వంశానికి ఏది మంచిదైతే అది చెయ్యి అని అన్నాడు. అప్పుడు భీష్ముడు గాంధార రాజైనటువంటి సుబలుని కూతురు గాంధారి గురించి బ్రాహ్మణుల ద్వారా విని తెలుసుకున్నాడు. అదేమిటంటే, గాంధారి పరమశివుడిని ఆరాధించి వంద మంది కుమారులను పొందేటట్టుగా ఒక వరాన్ని పొందింది పరమశివుడి ద్వారా. ఆ విషయం తెలుసుకొని గాంధార రాజుకు భీష్ముడు కబురు పంపాడు. అయితే గాంధార రాజు సుబలుడేమో, అయ్యో ధృతరాష్ట్రుడు అంధుడు కదా అని ఆలోచనలో పడ్డాడు. కానీ వంశాన్ని చూసి, వంశ ప్రతిష్టను చూసి, ఆ వంశంలోని వారి యొక్క ప్రవర్తనను గమనించి గాంధారిని ధృతరాష్ట్రునికి ఇచ్చి వివాహం చేయడానికి అతడు ఒప్పుకున్నాడు. ఆ విషయం తెలవగానే గాంధారి తన తల్లిదండ్రుల నిర్ణయాన్ని గౌరవిస్తూ వెంటనే ఒక వస్త్రాన్ని తెప్పించుకొని మడతపెట్టి కళ్ళ కట్టుకుంది. ఎందుకు అంటే భర్తను చూసి ఆ భర్తలోని లోపాన్ని దోషాన్ని ఎత్తి చూపకూడదు అనేటటువంటి ఒక పతివ్రతాభావము చేత గాంధారి తన కళ్ళకు బట్ట కట్టుకుంది. ఇక ఆ తర్వాత గాంధారరాజు కొడుకు శకుని తన చెల్లెలు గాంధారిని తీసుకొని వచ్చి కౌరవుల దగ్గరకు వచ్చి ధృతరాష్ట్రునికి ఇచ్చాడు. భీష్ముడి ఆధ్వర్యంలో వివాహాన్ని జరిపించారు అంటూ వైశంపాయనుల వారు చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.